కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ పరిధిలోని దేవనకొండ జెడ్పీ హైస్కూల్లో నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ లో ఎంపీ బస్తిపాటి నాగరాజు పాల్గొన్నారు. ఎంపీ పాఠశాలలోని తరగతి గదులకు వెళ్లి విద్యార్థులతో ముచ్చటించారు. చదువు యొక్క ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించిన ఆయన సమాజంలో చదువుకున్న వారికి గొప్ప మర్యాదలు ఉంటాయన్నారు. అనంతరం ఆయన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ నాగరాజు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం విద్యారంగాన్ని నాశనం చేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ రీజనల్ చైర్మన్ పూల నాగరాజు, ఎంపీడీఓ జ్యోతి, మండల విద్యాశాఖ అధికారి రామాంజనేయులు, పాఠశాల ప్రిన్సిపల్ నజీర్ అహ్మద్, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మీలాగా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. మీకైనా దేవుని దయ వల్ల, భగవంతుడి దయ వల్ల, గవర్నమెంట్ దయ వల్ల బెంచీలు, బ్యాగులు, పుస్తకాలు, అసలు పుస్తకాలు దొరికేవి కాదు అప్పట్లో. టెక్స్ట్ బుక్స్ కావాలంటే ఎవరైనా సీనియర్లకు కొనుక్కోవాలి, అంత చినిగిపోతాయి. మేడం వాళ్ళు చూస్తుంటారు ఆల్రెడీ, సార్ వాళ్ళు కూడా బాత్రూమ్ వెళ్ళిన వాళ్ళే. ఆ చినిగిపోయిన దాన్ని ఎప్పుడు అట్లా చేసుకుని అదే బుక్స్ మళ్ళీ మూడు తరాలు చదవాలి. అసలు నిలయం ఇక్కడ ఎంత దారుణంగా ఉందో మీకు తెలుసు. మన ఇంటికాంచి ఏ విధంగా వస్తామో మనకు తెలుసు. మన తల్లిదండ్రులు స్కూల్ పంపిస్తుంటే మన పొలాల్లో ఎంత పని చేస్తుందో మనకు తెలుసు. కాబట్టి మీరు బాగా చదువుకోండి. మీకు ఎందుకంటే మీకు ఏ అవసరం ఉన్నా నేను వస్తాను ఈ స్కూల్కి. ఎందుకంటే ఈ స్కూల్లో నేను కూడా ఒకప్పుడు జాబ్ కోసం ఆ రూమ్లో చేశాను.
శాంతి కుమార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
అధికారులు, తల్లిదండ్రులు నిగర్వి. అటువంటి గొప్ప రోజు మన ప్రభుత్వం ఆధ్వర్యంలో ఒక గొప్ప కార్యక్రమం, బడి వైపు ఒక అడుగు, తల్లిదండ్రులు ఇంటి దగ్గర సహకారం అందించాలని చెప్పి ఎంగేజ్ చేయడము, పాఠశాలను సమాజం సహాయంతో సాధికారత కల్పించడం ఈ కార్యక్రమం ముఖ్య ముఖ్య లక్ష్యాలు. మరి ఈ ప్రోగ్రాంతో కూడా
ఎన్నో సంవత్సరాల నుంచి కూడా అసలు కనీసం టీచర్స్ రిటైర్మెంట్ అయితే ఆ జాబ్ను ఫిలప్ చేయలేదు. ఈ సంవత్సరం మనకు గవర్నమెంట్ రాగానే పదహారు వేల పోస్టులు, దాదాపు పదహారు వేల పైచిలకు పోస్టులు మనకు మన డిఎస్సి రాశారు. మనకు కనీసం నెలలో అందరు స్కూల్స్కి వాళ్ళు కొత్తగా జాయిన్ అవుతారు. అంతేకాక రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల చిల్లర పోస్టులు ఉంటే రెండు వేల ఎనిమిది వందల పోస్టులు కర్నూలు జిల్లాకి కేటాయించారు. మీరు ఒక్కసారి దీన్ని బాగా గుర్తు చేసుకోవాలా. రాష్ట్రం అంతా ఉంటే రాష్ట్రంలో ఉండే పోస్టులు థర్టీ పర్సెంట్ పోస్టులు మన జిల్లాకి ఇచ్చారు గౌరవ మంత్రివర్యులు. మీరు బాగా దీన్ని ఆలోచించాలా. ఎందుకంటే కర్నూలు జిల్లా చాలా వెనుకబడి ఉంది. కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం. ఈ ప్రాంతంలో విద్యను ప్రోత్సహించాలా. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిన విషయమే, దక్షిణ భారతదేశంలోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే ఎడ్యుకేషన్ పరంగా మన కోసిగి.
కోసిగి ప్రాంతం అనేది దక్షిణ భారతదేశంలోనే ఎడ్యుకేషన్లో అత్యంత వెనుకబడిన ప్రాంతం. ఈ ప్రణాళికలన్నీ ఒకసారి చెక్ చేసుకొని మన జిల్లాకు అత్యధికంగా ఈ బీడీ అయిపోయినటువంటి డిఎస్సి రాసినటువంటి టీచర్లకు అత్యధికంగా పెద్దపీట వేయిందండి మన జిల్లాకు. కాబట్టి ఒక నెల లోపల మనం కర్నూలు జిల్లాకు ఏ స్కూల్లో కూడా స్టాఫ్ కొరత లేకుండా సంపూర్ణంగా ఉంటారు. కాబట్టి మన విద్యార్థుల యొక్క భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక రెండో అంశానికి వస్తే మీరు దయచేసి, ఎందుకంటే మీరు కూడా తల్లిదండ్రులు, ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ప్రోత్సాహకాలు గమనించాలి. మీరు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పారు. ఆ మాట నెరవేర్చారు సారు. ఎందుకంటే ఈ స్కూల్లోనే ఎగ్జాంపుల్, మేము స్కూల్ రాగానే టెన్త్ క్లాస్ సి సెక్షన్ లేకపోతే ఐదు మంది అంటే వాళ్ళ ఇంట్లో పిల్లలు, ఐదు మంది పిల్లలు పడినాయంట తల్లికి వందనం. అంటే మీరు ఒకసారి ఆలోచించాలా, ఈ స్కూల్ ఒక్క ఈ ఒక్క స్కూల్కే తొమ్మిది వందల పది మంది స్ట్రెంత్ ఉన్నారు ఇక్కడ. ఈ స్కూల్ స్ట్రెంత్ ఎంత? తొమ్మిది వందల పది మంది. అయితే డెబ్బై మందికి తప్ప మిగతా వాళ్ళకంతా ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసింది. ఆ డెబ్బై మంది కూడా వాళ్ళ టెక్నికల్ ఇష్యూ వల్ల ఆగిపోయింది అంతే. అవి కూడా తొందరలో ఒక నెల లోపల పరిష్కరిస్తామని చెప్పేసి మీ అందరూ తెలియజేస్తా ఉన్నా. దాదాపు కోటి ముప్పై లక్షల రూపాయలు ఈ స్కూల్కి యాడ్ అయ్యాయి. ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు దేవనకొండ జెడ్పీహెచ్ఎస్ స్కూల్కే తల్లికి వందనం రూపాయలు డబ్బు వచ్చింది. అంటే మీరు ఇదంతా మీరు గవర్నమెంట్ చేసేటువంటి సహాయ సహకారాలు మీరు గమనించాలా.